ఈ వెయిటేజ్ని రాజ్ తరుణ్ గారికి ఉన్న ఇమేజ్ క్యారీ చేయలేకపోయింది అని ఒకటి వినిపిస్తుంది కామెంట్. ఆ కామెంట్ మీద మీరు ఏమంటారండి?
అంటే ఈ- ఈ ఒక క్రిటికల్గా చూస్తే ఒక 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 క్రిటిక్ లాగా, ఒక ఒక ప్రిన్సిపల్ లాగా, ఒక బెత్తం పట్టుకొని చూస్తే అది నిజం అవ్వచ్చేమోనండి. ఇది దాదాపు నేను దాన్ని కొట్టి పారేయలేను. కానీ ఒక సాధారణ ప్రేక్షకుడిగా, ఒక సినిమా ప్రేమికుడిగా చూస్తే అది ఏమాత్రం అ- అది అది కన్సిడర్ చేయకపోవచ్చండి. బీసీ సెంటర్స్ కానివ్వండి, ఏ సెంటర్స్ చాలా వరకు ఒక సినిమాని ఎలా చూస్తాం, ఈ ఈ పాత్ర ఎలా బిహేవ్ చేసింది అనేది చూస్తారు. కానీ రాజ్ తరుణ్కి ఈ కథ స్క్రీన్ ప్లేలో ఈ యాక్ట్ త్రీలో ఏమొచ్చింది, స్క్రీన్ ప్లేలో కనుక ఆల్టర్నేట్ స్క్రీన్ ప్లే ఉండ, ఇదంతా ఒక సాధారణ ప్రేక్షకుడు ఆలోచించడండి. అతనికి వచ్చినప్పుడు ఆ పాత్ర తాలూకు ప్రభావం అతని మీద పడుతుంది. ఆ పాత్ర ఎలా బిహేవ్ చేస్తుంది, కరెక్ట్గానే బిహేవ్ చేస్తుందా, కొడితే గాల్లో ఎగిరిపోయి అలా ఉందా, లేకపోతే ఇంకేదన్నా చూ- ఆలోచిస్తాడు. కానీ ఆ మాత్రం మెచ్యూరిటీ ఉంది. కానీ ఇంత ఇంత క్రిటికల్గా ఆలోచించి స్క్రీన్ ప్లే ఈ కథకి ఈ హీరో పడి ఉంటే ఆ ఆ అక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ నుండి స్క్రీన్ ఇదంతా నే- నిన్న ఈ రెస్పాన్స్ చూస్తూ ఉంటే థియేటర్లో విపరీతంగా కేకలు పెట్టేస్తూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. యునానిమస్గా రిపోర్ట్స్లో Raj Tarun has pulled it so good అని వచ్చారు.